హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అంటే రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది చాలామంది బుక్ చేసుకున్నా కూడా డబ్బులు అనేది జమ కాలేదు. సో డబ్బులు పడని వారికి ఈ జూన్ నెలలో ఈ తేదీలోపు పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు క్లారిటీ వస్తుంది, అంటే డబ్బులు పడతాయా పడవా అనే దాని మీద క్లారిటీ వస్తుంది. సో ఆ నెంబర్ ఏంటి, ఏ తేదీలోపు డబ్బులు జమ అవుతాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మొదటి సిలిండర్ అనేది దీపావళి కానుకగా ప్రారంభించారు. మార్చి 31 వరకు ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ మనకు రెండో ఉచిత సిలిండర్కు సంబంధించి ఏప్రిల్ 1వ తేదీ నుండి జూలై ఎండింగ్ వరకు కూడా ఈ డబ్బులు జమ చేస్తామని చెప్పారు. ఈ 2 నెలలు అయిపోయినా ఇంకా చాలామందికి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు 870 రూపాయలు పడలేదు. సో ఎందుకు పడలేదంటే ఏప్రిల్ 1వ తేదీ నుంచి సిలిండర్ బుక్ చేసుకోవచ్చని చెప్పారు. కానీ డబ్బులు గ్యాస్ ఏజెన్సీలకు విడుదల చేయలేదన్నమాట ప్రభుత్వం. దీని మీద ప్రభుత్వం మొన్నే క్లారిటీ ఇచ్చింది. నిధుల కొరత వల్ల డబ్బులను లేటుగా విడుదల చేశామని చెప్పారనమాట. కొంతమందికి అంటే బీసీ కార్పొరేషన్, మైనార్టీ కార్పొరేషన్ వారికి డబ్బులు అయితే పడ్డాయి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఓసీ కార్పొరేషన్లు ఉంటారో వారికి కూడా విడుదల చేస్తామని చెప్పారు. సో జూన్ 10వ తేదీ లోపు ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారి బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. సో ఈ డబ్బులు జమ కావాలంటే మీరు ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది కూడా లింక్ చేసుకోవాలి, అప్పుడే పడతాయి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక 1967 నెంబర్కి కాల్ చేసి అడగొచ్చు. ఈ నెంబరు ఒక్కొక్కసారి పని చేస్తుంది, ఒక్కొక్కసారి పని చేయట్లేదు. ఒకసారి ట్రై చేయండి. వాళ్ళకి కాల్ చేస్తే మీకు డబ్బులు ఎందుకు పడలేదని చెప్తారు. అలాగే మనకు అచ్చెన్నాయుడు గారు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మరో అప్డేట్ కూడా విడుదల చేశారు. అదేంటంటే 3 ఉచిత సిలిండర్ల డబ్బులు ఒకేసారి 2600 రూపాయలు విడుదల చేసే ఆలోచనలో ఉన్నట్లు చెప్పడం జరిగింది. సో దాన్ని ఎప్పటి నుండి ప్రారంభిస్తారనేది చెప్పలేదు. మేబీ మనకు మూడవ ఉచిత సిలిండర్ డబ్బులు అనేది ఆగస్ట్ నెల నుంచి ప్రారంభించే అవకాశం ఉంది.
సో దీని మీద త్వరలోనే అప్డేట్ విడుదల చేస్తారు. సో ప్రస్తుతానికి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వారికి ఈ జూన్ 10వ తేదీ వచ్చేలోపు అర్హత ఉన్న వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.